ఆయన సొంత దేశాన్ని విడిచి అరవై ఆరేళ్లుగా ప్రవాస జీవితం గడుపుతున్నారు. తమ దేశాన్ని ఆక్రమించుకున్న చైనాపై శాంతియుత మార్గంలో నిరంతర పోరాటం చేస్తున్నారు. టిబెట్ ఆధ్యాత్మిక గురువు పద్నాలుగవ దలైలామాను సాక్షాత్తు బుద్ధుని అవతారంగా భావిస్తారు. దలైలామా ఆధ్యాత్మిక వారసత్వాన్ని తన చేతిలోకి తీసుకునేందుకు చేయని ప్రయత్నం లేదు. అయితే వారసుని నిర్ణయించే అధికారం తనదేనని కుండబద్దలు కొట్టేశారు దలైలామా. జులై ఆరవ తేదీతో తొంభై ఏళ్లు పూర్తవుతున్న దలైలామా తనకు మరో నలభై ఏళ్లు జీవించాలి అని ఉందని అంటున్నారు. అసలు దలైలామా భారత్లో ఎందుకు ఆశ్రయం పొందుతున్నారు అనేది ఆసక్తికరమైన అంశం.
టిబెటన్ల బౌద్ధ గురువు దలైలామా తొంభైవ పుట్టినరోజు వేడుకకు భారీగా ఏర్పాట్లు సాగుతున్నాయి. దలైలామా పుట్టినరోజు జులై ఆరో తేదీ కాగా జూన్ ముప్పయో తేదీ నుంచే ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలతో పాటు మెక్లియోడ్గంజ్లోని దలైలామా ఆలయం సందడిగా మారింది. సామూహిక ప్రార్థనలు, సాంస్కృతిక కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. దలైలామా తొంభైవ పుట్టినరోజు వేడుకలకు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు, అరుణాచల్ సీఎం పెమా ఖండు, సిక్కిం ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాల్, హాలీవుడ్ స్టార్ రిచర్డ్ గెరే తదితర ప్రముఖులు హాజరవుతున్నారు. టిబెటన్లు దలైలామాను బుద్ధుని సజీవ రూపంగా ఆరాధిస్తారు. దలైలామా దీర్ఘాయుష్షు కోసం భక్తులు ప్రార్థనలు చేస్తున్నారు. అవలోకితేశ్వరుడి ఆశీస్సులతో తాను ఇప్పటివరకు బౌద్ధ ధర్మానికి, టిబెటన్లకు సేవ చేశానని తెలిపారు. కాగా తాను మరో నలభై ఏళ్లు జీవించాలనుకుంటున్నానని మనసులో మాటగా తెలిపారు దలైలామా. టిబెటన్ల బౌద్ధ గురువు దలైలామా తన సొంత దేశాన్ని విడిచి అరవై ఆరేళ్లుగా భారత్లో ప్రవాస జీవితం గడుపుతున్నారు. ఇరవై మూడేళ్ల వయసులో భారత్లో అడుగుపెట్టిన ఆయన మరిక తిరిగి టిబెట్ వెళ్లనేలేరు. టిబెటన్లు బుద్ధుని అంశగా భావించి ఆరాధించే దలైలామా భారత్కు ఎందుకు వచ్చారు? ఆయన చేస్తున్న పోరాటమేంటి? ప్రస్తుత తరానికి ఇది ఆసక్తిని కలిగిస్తున్న అంశం. దలైలామా ఆధ్యాత్మిక వారసత్వానికి ఆరు వందల ఏళ్ల చరిత్ర ఉంది. బౌద్ధాన్ని అధికార మతంగా స్వీకరించిన టిబెట్ దశాబ్దాలుగా చైనీయులు, మంగోలుల దాడులను తట్టుకుంటూ తన అస్తిత్వాన్ని కాపాడుకుంది. పంతొమ్మిది వందల పన్నెండు చైనాలో క్వింగ్ వంశపాలన అంతం తర్వాత స్వతంత్రంగా మారింది. ఇదంతా పదమూడవ దలైలామా తుబ్బిన్ గాట్సో కాలంలో జరిగింది. ఆయన పంతొమ్మిది వందల ముప్పై మూడులో మరణించగా ప్రస్తుత పద్నాలుగవ దలైలామా టెన్జిన్ గ్యాట్సో బాధ్యతలు చేపట్టారు. అయితే చైనాలో కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చిన తర్వాత టిబెటన్లకు కష్టాలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగిన పదిహేడు పాయింట్ల ఒప్పందం ప్రకారం చైనా నియంత్రణలో టిబెట్కు మతపరమైన స్వయం ప్రతిపత్తి హామీ లభించింది. అయితే ఈ స్వయం ప్రతిపత్తి ఓ భ్రమాన్ని అర్థమైపోయింది. కాలక్రమంలో టిబెట్ పాలన మతపరమైన, రాజకీయపరమైన వ్యవహారాల్లో చైనా తలదూర్చటం మొదలుపెట్టింది. టిబెట్ ప్రజలు తిరగబడగా చైనా సైన్యం ఉక్కుపాదంతో అణిచివేయటం మొదలుపెట్టింది. చైనా సైనికులు టిబెట్ రాజధాని లాసాలో స్వేచ్ఛగా తిరుగుతూ బౌద్ధ సన్యాసుల భూములను స్వాధీనం చేసుకోవటం మొదలైంది.
తమ ఆధ్యాత్మిక గురువును నిర్బంధిస్తారని, లేదంటే చంపుతారని టిబెట్ ప్రజలు భయపడ్డారు. ఊహించినట్టుగానే లాసాను చైనా సైనిక దళాలు, ట్యాంకులు, ఫిరంగులు చుట్టుముట్టాయి. దీంతో దలైలామా లాసాను విడిచి భారత్కు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మార్చి పదిహేడున పొగమంచు కమ్ముకున్న రాత్రి దలైలామా తనను ఎవరూ గుర్తుపట్టకుండా సైనికుడి యూనిఫాం ధరించారు. తల్లి తోబుట్టువులు, ట్యూటర్, కొందరు విశ్వాసపాత్రులైన అధికారులు వెంటరాగా చీకటి నడుమ వెనుక ద్వారం నుంచి రాజభవనాన్ని వీడారు. చైనా సైన్యం చెక్పోస్టులను తప్పించుకుంటూ వారి బృందం ముందుకు నడిచింది. ఎవరూ గుర్తుపట్టకుండా ఉండేందుకు ఎక్కువగా రాత్రిపూటే ప్రయాణించింది. ఎత్తైన లోయల గుండా, మఠాలు, తిరుగుబాటు శిబిరాల గుండా ముందుకు సాగారు. చుషుల్, లోకా, కైచు లోయగుండా కెంజిమనే సమీపంలోని హిమాలయాలను దాటి నేటి అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్కు చేరుకుంది. మార్చి ఇరవై ఆరున భారత సరిహద్దుకు మైళ్ల దూరంలో ఉన్న లుండ్సే జోంగ్కి చేరుకుంది. వెంటనే ప్రధాని జవహర్లాల్ నెహ్రూకు సమాచారం అందింది. దలైలామాను భారత్లోకి రానివ్వొద్దని చైనా నుంచి హెచ్చరికలున్నప్పటికీ ఖాతరు చేయలేదు నెహ్రూ. తవాంగ్ సమీపంలోని చుటాంగ్మో సరిహద్దు పోస్టుకు వెళ్లి దలైలామా ఇతర టిబెటన్ శరణార్థులకు స్వాగతం పలకాల్సిందిగా అస్సాం రైఫిల్స్ని ఆదేశించారు. భారత్ చైనాలను విడదీసే అంతర్జాతీయ సరిహద్దు మెక్మోహన్ రేఖ సమీపంలో ఒక చిన్న పోస్టు వద్ద అస్సాం రైఫిల్స్కి చెందిన భారత జవాను హవల్దార్ నరేన్ చంద్రదాస్ కంటికి అలసిపోయి నలిగిన దుస్తుల్లో ఉన్న ఓ వ్యక్తి సమీపించారు. ఆయనే పద్నాలుగవ దలైలామా అని ఆయనకే కాదు చాలామంది భారతీయులకు తెలీదు. అలా దలైలామా భారత్లో అడుగుపెట్టారు. ఆ వెంటనే టిబెటన్ ఆధ్యాత్మిక నాయకుడికి భారత్లో ఉండేందుకు స్వాగతం అంటూ నెహ్రూ నుంచి సందేశం వచ్చింది. దలైలామాను ఆయన పరివారాన్ని తవాంగ్కు తీసుకువెళ్లి వైద్యం అందించారు. కొన్ని నెలలు ముస్సోరీలోనే ఉన్నారు. అనంతరం హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలకు వెళ్లారు. అప్పటి నుంచి అదే టిబెటన్ల ప్రవాస ప్రభుత్వ కేంద్రంగా మారింది. దలైలామా సాహసోపేత భారత యాత్రకు ఆరున్నర దశాబ్దాలు నిండాయి. నేను శరణార్థిని, అయినా భారత్లో స్వేచ్ఛను ఆస్వాదిస్తున్నాను అని దలైలామా అనేక సందర్భాలలో గుర్తు చేసుకున్నారు. అరవై ఆరేళ్ల కిందట నాకు భారత్లో రక్షణగా నిలిచినందుకు ధన్యవాదాలు, చాలా సంతోషంగా ఉంది అంటూ ఆ రోజులను గుర్తు చేసుకున్నారు. దలైలామాను అనుసరించి చాలామంది టిబెట్ను వీడి భారత్కు చేరారు. కానీ టిబెట్ సమస్యకు ఇప్పటికీ పరిష్కారం లభించలేదు. టిబెట్ను పూర్తిగా దిగమింగేసిన చైనా అక్కడి బౌద్ధులను మైనారిటీలుగా మార్చేశారు. టిబెట్లోని విలువైన అటవీ సంపద, గనులు, వనరులను కొల్లగొడుతూనే ఉన్నారు. టిబెట్ స్వాతంత్ర్యం కోసం దలైలామా ఆధ్యాత్మిక శాంతియుత మార్గంలో తన పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు.
తాను స్వదేశాన్ని, దేశాన్ని కోల్పోయి భారత్లో ప్రవాస జీవితం గడుపుతున్నానని, అయినప్పటికీ టిబెట్లోని ప్రజల కోసం చాలా మేలు చేయగలిగాను అని దలైలామా పేర్కొన్నారు. ఇప్పుడు తొంభయో పుట్టినరోజు జరుపుకుంటున్న పద్నాలుగవ దలైలామా తన వారసుని ప్రకటించేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే పదిహేనవ దలైలామాను ఎంపిక చేసే అధికారం తమకే ఉంటుందని చైనా గుడ్డిగా వాదిస్తోంది. అయితే దలైలామా తన వారసుడి ఎంపిక విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారు. గార్డెన్ ఫోడ్రోంగ్ ట్రస్టుకు తన వారసుడి ఎంపిక బాధ్యతను అప్పగించారు. అది కూడా తన మరణానంతరం మాత్రమే ఉంటుందని స్పష్టం చేశారు. భారత్ కూడా దలైలామాకు పూర్తి మద్దతు ఇచ్చింది. చైనా మాత్రం దలైలామా వారసుడి ఎంపికకు తమ ఆమోదం అవసరమని మొండి వాదన చేస్తోంది. ఈ క్రమంలో దలైలామా నిర్ణయం కోసం టిబెటన్లతో పాటు యావత్ ప్రపంచవాసులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.